అసోసియేషన్ ఆధ్వర్యంలో జరిగే సమ్మర్ కోచింగ్ క్యాంపు మరి ముగింపు ఉత్సవానికి హాజరైన మరి మన స్పాన్సర్, అదేవిధంగా గౌరవ అధ్యక్షులు మరి ఇంద్రకుమార్ గారికి, అదేవిధంగా ఎమ్మెల్యే ముప్పిడి వెంకటేశ్వరరావు గారికి, చైర్పర్సన్ రత్నకుమార్ గారికి, అదేవిధంగా గౌతమి వాలీబాల్ అసోసియేషన్ ప్రెసిడెంట్ హరిచరణ్ గారికి, ముత్యాలరావు గారికి, అదే పండు గారు అందరికి కూడా నమస్కారాలు. పిల్లలందరికీ కూడా నా దీవెన. వాలీబాల్ అసోసియేషన్ మరి ఎప్పుడో మా చిన్నప్పుడు మా పెద్దలందరూ కూడా ఏర్పాటు చేయటం, ఏ ముహూర్తాన్న గౌతమి వాలీబాల్ అసోసియేషన్ పెట్టారో అది దినదిన అభివృద్ధి చెందుతూ మరి రెండు వేల పదిలో మరి ఏదైతే ఇంద్రకుమార్ గారి యొక్క సహకారంతో మరి కొవ్వూరులో వాలీబాల్ అసోసియేషన్కి ఒక కొత్త చరిత్ర కూడా జరగటం జరిగింది. ఎందుకంటే మేము అంతకుముందు ఎప్పుడు వాలీబాల్ టోర్నమెంట్ పెట్టినా మా అందరికీ ఒక గోల్, మంచి స్టేడియం రావాలి, మంచి కోర్టు కావాలి అన్నది ఉండేది. ఎందుకంటే మేము అందరం కూడా ఆ రోజుకి ఐదారు గంటలు ఆడినా వాలీబాల్ ఆడేవాళ్ళం. వర్షంలో నీళ్లు తీసుకుని మేము కాలేజీ గ్రౌండ్లో ఆడుతూ ఉండేవాళ్ళం. తర్వాత రకరకాల గ్రౌండ్లో ఆడినా ఎంత ఎక్విప్మెంట్ ఇంత ప్లాన్డ్గా ఎప్పుడూ లేదు. మా అందరి యొక్క కల, డ్రీమ్ మరి ఇంద్రకుమార్ గారు అదేవిధంగా మున్సిపాలిటీ సహకారంతో ఇవన్నీ కూడా నెరవేర్చడం జరిగింది. తర్వాత దీన్ని ప్రతి సంవత్సరం కూడా సమ్మర్ క్యాంప్ కానీ ఇక్కడ పెట్టి ప్రతి టోర్నమెంట్కి కూడా మరి ఇంద్రకుమార్ గారి యొక్క సహకారంతో జరగటం జరిగింది. ఎంతోమంది ప్లేయర్స్ని గౌతమి వాలీబాల్ అసోసియేషన్ రాష్ట్ర స్థాయిలోను నేషనల్ స్థాయిలో కూడా అందించడం జరిగింది. అదేవిధంగా ఎప్పుడైతే రెండు వేల పది నుంచి కూడా పెట్టామో అక్కడ అదేవిధంగా అంద మాస్టారు ఇక్కడ మిగతా వాళ్ళందరూ కూడా లేడీస్ని కూడా ఎంకరేజ్ చేసి లేడీస్ టీంని అదే జెంట్స్ టీంని కూడా మరి ఏదో ఎందుకంటే గ్రామీణ ప్రాంతాల వాలీబాల్కి మంచి అపూర్వమైన ఆదరణ ఉంది. ఎక్కడికి వెళ్ళినా కూడా విపరీతమైన ఆదరణ. ఎందుకంటే మేము చాలా టోర్నమెంట్ ఆడాం, చాలా విలేజ్లో కూడా హెవీ క్రౌడ్ మధ్యలో మంచి వాలీబాల్కి మంచి ఆదరణ ఉంది. అదే ఆదరణ మరి చాలా గ్రామీణ ప్రాంతాల్లో పిల్లలు మంచి మంచి ప్లేయర్స్కి మరి తర్ఫీదు ఇవ్వాలి, వాళ్ళు మంచి ప్లేయర్స్ కింద మరి అందించాలనే ఉద్దేశంతో మరి సమ్మర్ క్యాంప్ పెట్టడం, చాలామంది పిల్లలందరూ కూడా ఉపయోగించుకుని వాళ్ళ భవిష్యత్తుకి వాళ్ళకు ఉపయోగపడే విధంగా. ఎందుకంటే ఇక్కడ ఉన్న చాలామందికి ఈ సదుపాయాలన్నీ లేవు. ఆ సదుపాయాలన్నీ కూడా మీకు వచ్చి రాబోయే రోజుల్లో మీరు ఇంకా ఈరోజు అడ్వాన్స్ టెక్నాలజీ కూడా బాగా వచ్చింది. ప్రతి మ్యాచ్ కూడా టెక్నికల్గా కానీ అన్ని రకాలుగా కూడా గూగుల్లో కానీ యూట్యూబ్లో కానీ ఏ ఆడి ఇక్కడ ఆడాక మనం ఏం చేస్తున్నాం, మన ప్లస్లు ఏంటి మైనస్లు ఏంటి అన్నీ కూడా బేరీజు వేసుకుని ఇక్కడ చెప్పి కోచ్లన్నీ కూడా ఎంతో శ్రద్ధగా ఇక్కడ ఉన్న కోచ్లు అందరూ కూడా మా సొంత మనుషులు. ఎందుకంటే వాళ్ళందరూ కూడా రూపాయి కూడా ఆశించకుండా వాలీబాల్ టోర్నమెంట్, వాలీబాల్ అంటే ఇంట్రెస్ట్ మీద ఇక్కడ ఉన్న మా అసోసియేషన్ అందరూ కూడా నిరంతరం వాళ్ళ సొంత ప- పనులు కానీ మానుకుని ఇదే వాలీబాల్ని ఒకటి ధ్యేయంగా పెట్టుకుని అందరికీ కూడా తర్ఫీదు ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా ఎంతో కష్టపడి వాళ్ళందరూ కూడా ఈ కోర్టుని కానీ అన్నింటిని కూడా కాపాడుకోవడం జరుగుతుంది. ఎందుకంటే రకరకాల వెర్షన్లు వెర్షన్లు పిల్లలు వచ్చి రకరకాల కోర్టులు పాడు చేసిన ఈ గ్రౌండ్ కానీ ఇవన్నీ కూడా ఎప్పటి నుంచో కూడా కాపాడుకోవడానికి అసోసియేషన్ కోర్టుకు కూడా వెళ్ళి పోరాటం చేసి ఈ గ్రౌండ్ కాపాడుకుంది. మరి మీ అందరూ కూడా మంచి ఆదరణ తెచ్చుకుని రాబోయే రోజుల్లో మంచి క్రీడాకారులుగా మీరందరూ కూడా అభివృద్ధి చెందాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు గౌతమి వాలీబాల్ అసోసియేషన్కి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం. అదేవిధంగా చైర్పర్సన్ భావన్ రత్నకుమార్ గారిని మాట్లాడుతూ కోరుతున్నాం.
ఇంద్రకుమార్ గారికి, అలానే మన ఎమ్మెల్యే గారు ముప్పిడి వెంకటేశ్వరరావు గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరూ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నానండి. అలాగే పిల్లలందరికీ కూడా నా ఆశీస్సులు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ సమ్మర్ క్యాంప్ అనగానే, సమ్మర్ సెలవులు వచ్చాయనగానే మనకి మన చుట్టాల ఇంటికి వెళ్ళడం, లేకపోతే మన మన ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళడం, వెళ్ళిన తర్వాత మనం చూస్తూ ఉన్నాం ఇప్పుడున్న పరిస్థితులను, ప్రతి పరిస్థితిని గమనిస్తే కనుక వెళ్ళిన తర్వాత వాళ్ళ ఇంటికి క్షేమంగా వచ్చారా లేదా అనే ఆలోచన వెళ్ళడానికి ముందు మనకు ఉన్నటువంటి సంతోషం వచ్చేటప్పుడు మనకు ఉండట్లేదు అనేటువంటి విషయాన్ని మనకు అందరికీ తెలిసింది. కానీ అలాంటివి ఏమీ లేకుండా చక్కగా ఇక్కడ సమ్మర్ క్యాంప్ ఏర్పాటు చేసి పిల్లలందరూ కూడా మానసిక ఉల్లాసాన్ని, శారీరక దృఢత్వాన్ని సంతరించుకోవాలి. పిల్లలందరూ చక్కగా వీళ్ళు చదువుతో పాటుగా గేమ్స్ కూడా కొంచెం అమౌంట్ ఖర్చు అవుతుంది. అది పెట్టలేని స్థితిలో ఉన్నటువంటి పిల్లలు కూడా ఇక్కడ సమ్మర్ క్యాంప్ ఏర్పాటు చేయడం ద్వారా అటు మనకి ఏదైనా ఎక్కువసేపు మనకు టైం వచ్చిందంటే ఫోన్ చూస్తూ ఉంటాం, లేకపోతే టీవీ చూస్తూ ఉంటాం. ఇలాంటివన్నీ అవాయిడ్ చేసుకోవాలనంటే ఇలాంటి సమ్మర్ క్యాంపులు ఏర్పాటు చేసి చక్కగా పిల్లలకు మంచి అవకాశాన్ని కల్పించినటువంటి ఈ గౌతమి వాలీబాల్ అసోసియేషన్ వారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నానండి. పిల్లలందరూ కూడా చక్కగా చదువుతో పాటుగా ఆటపాటల్లో కూడా పిల్లలందరూ పార్టిసిపేషన్ చేయాలి. అలాగే ఇప్పటి వరకు ఈ నెల రోజుల పాటు మీరందరూ చక్కగా నేర్చుకున్నటువంటి వాటిని, ఆ తెలిసినటువంటి మెళుకువలను మీరు సంతరించుకుంటూ వాటికి ఇంకా కొన్ని మెళుకువలను జోడించుకుంటూ మీ స్కూల్స్లో కానీ మీ కాలేజెస్లో కానీ ఇంకా ముందుకు ముందుకు వెళ్ళాలి. మన కొవ్వూరు పరువును, ప్రతిష్టను దేశ విదేశాలలో కూడా ఉండే విధంగా మీరందరూ తయారవ్వాలి, మంచి ప్లేయర్స్గా ఉండాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఒకసారి వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, పిల్లలందరూ కూడా చదువుతో పాటుగా బాగా చదవండి. అంటే మీలో చాలామందికి చాలా చాలా గోల్స్ ఉంటాయి. ఆ చదువుతో పాటుగా ఆటలను కూడా ఒక భాగంగా తీసుకోండి, మంచి ప్లేయర్స్గా తయారవ్వండి. మన కొవ్వూరు పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి వారందరూ కూడా ఇక్కడ ఉండి ఉంటారు నాకు తెలిసి. వాళ్ళందరూ కూడా మీ ఊరికి, మీ తల్లిదండ్రులకి, మనకి ఇక్కడ ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ కూడా మంచి పేరు కీర్తులు తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ ఆల్ the best. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరు కూడా.
గౌతమి వాలీబాల్ వారి యొక్క ఆధ్వర్యంలో, అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు అవంతి ఫీడ్ అధినేత శ్రీ ఇంద్రకుమార్ గారి యొక్క సహకారంతో ప్రతి సంవత్సరం కూడా కొవ్వూరు పట్టణంలో వాలీబాల్ నిర్వహిస్తున్నటువంటి సందర్భంగా ఈ సంవత్సరం కూడా వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి విద్యార్థులతోటి ఈ సమ్మర్ క్యాంప్ వన్ మంత్ నిర్వహించాలని చెప్పిన కార్యక్రమంలో భాగంగా ఈరోజు ప్రారంభ సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి సభకు సభాధ్యక్షులైనటువంటి చరణ్ గారికి, పెద్దలు గౌరవనీయులు శ్రీ ఇంద్రకుమార్ గారికి, ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి సార్కు, చిన్ని గారికి, మున్సిపల్ చైర్పర్సన్ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి నాయకులకు, ఆస్కో సంబంధించినటువంటి సభ్యులకు, ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి ఇతర పెద్దలకు, పత్రికా సోదరులకు అందరికీ నా యొక్క నమస్కారాలు. విద్యార్థిని విద్యార్థులకు నా ఆశీస్సులు తెలియజేస్తా ఉన్నా. ఇంతకుముందు మాట్లాడినటువంటి పెద్దలందరూ కూడా మాట్లాడారు. పిల్లలు మన యొక్క చదువుతో పాటు ఆరోగ్యం ముఖ్యం. ఆరోగ్యంగా ఉండాలంటే ఆటపాటలు కూడా చాలా ఎంతో అవసరం. పాఠశాలలో చూస్తూ ఉండండి, పిల్లలు చదువుకుంటున్నప్పుడు క్లాసులో కూర్చున్నటువంటి పిల్లలు చాలామంది డల్లగా ఉంటారు. కూర్చుని ఆ టేబుల్ మీద కానీ లేకపోతే వాళ్ళు వేసిన బల్లల మీద కానీ కూర్చుని చాలా డల్లగా కనిపిస్తారు కొద్దిమంది పిల్లలు. కొద్దిమంది పిల్లలు చాలా యాక్టివ్గా ఉండి హుషారుగా కనిపిస్తారు. ఆ హుషారుగా కనిపించేటువంటి పిల్లలు ఎవరంటే ఖచ్చితంగా సాయంత్రం అయ్యేసరికి ఆటపాటల్లో ఏదో ఒక క్రీడలో వాళ్ళు ఖచ్చితంగా నా అను అనుభవం ఉండి వాళ్ళు క్రీడల్లో పాల్గొంటున్నారని అర్థం. ఎవరైతే యాక్టివ్గా కనిపిస్తున్నారో పిల్లలు వాళ్ళు, ఎవరైతే డల్లగా మూలగా కూర్చుని ఉంటారో వాళ్ళు ఎటువంటి క్రీడల్లో పాల్గొకోకుండా బ్యాగ్ తీసుకుని ఇంటికి వెళ్ళి ఇంటికాడ నుంచి మళ్ళీ స్కూల్కి వచ్చేటువంటి టీమ్గా వాళ్ళు మనం ఐడెంటిఫై చేయొచ్చు. ఈ యొక్క క్రీడల్లో పాల్గొనేటువంటి వాళ్ళు స్పోర్ట్స్లో కానీ, గేమ్స్లో కానీ, రన్నింగ్లో కానీ, ఇందులో సరే పార్టిసిపేట్ చేసే పిల్లలు యాక్టివ్తో పాటు చక్కగా చదువులో కూడా యాక్టివ్గా ఉంటారు. ఆరోగ్యపరంగా యాక్టివ్గా ఉంటారు, ఫిజికల్గా యాక్టివ్గా ఉంటారు, చదువులో కూడా యాక్టివ్గా ఉండేటువంటి పరిస్థితి వాళ్ళలో కనిపిస్తుంది. కాబట్టి చదువుకునేటువంటితో పాటు ఆటపాటలు కూడా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడంటే ప్రైవేట్ స్కూల్స్ వచ్చేసిన తర్వాత ఇవన్నీ కూడా నాకు తెలిసి ఎక్కడ కూడా లేవు. గవర్నమెంట్ స్కూల్స్లో మేము చదువుకునేటప్పుడు డ్రిల్ పీరియడ్ కంపల్సరీ ప్రతిరోజు వారానికి మూడు నాలుగు రోజులు డ్రిల్ పీరియడ్ ఉండేది. డ్రిల్ మాస్టర్ ఉండేవాడు. ఖచ్చితంగా ఎవరికి ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు వాలీబాల్ అయితే వాలీబాల్, బ్యాటింగ్ అయితే బ్యాటింగ్, స్పోర్ట్స్ అయితే గేమ్స్ అయితే గేమ్స్, ఏవైతే ఏ అలవాటు లేకపోతే ఏ ఇంట్రెస్ట్ ఉన్న పిల్లలతో వాళ్ళని చక్కగా ప్రోత్సహించి దానిలో వాళ్ళని రాణించారు. వారు జోన్ వైజ్గా కానీ, జిల్లా వైజ్గా కానీ, లేకపోతే మండల వైజ్గా కానీ స్పోర్ట్స్ గేమ్స్ కూడా నిర్వహించి దాంట్లో పార్టిసిపేషన్ చేయిస్తే పరిస్థితి ఉండేది. ఇప్పుడంతా కూడా ప్రైవేట్ స్కూల్స్, ప్రైవేట్ కాలేజీలు మోజులోకి వెళ్ళిపోయింది కాబట్టి వాళ్ళు చదివే చదువు అని చెప్పిన బట్టి బట్టి అయిన పరిస్థితి ఉంది. కాబట్టి ఎక్కడా కూడా ఇవాళ పిల్లలకి ఆటపాటలు అనేటువంటిది కానీ జనరల్ నాలెడ్జ్ కానీ ఎక్కడ లేకుండా పోయింది. లైబ్రరీ పెట్టి చక్కగా ప్రభుత్వ పాఠశాలలో ఉన్న పిల్లలు లైబ్రరీలో కూడా చక్కగా చదువుకుంటాక అన్ని రకాల బుక్స్, అన్ని రకాల పేపర్లు కూడా పెట్టి చేశారు. రండి రండి సార్ రండి. ఆ పరిస్థితి ఉండేది. కాబట్టి అది లేకోకుండా ఉన్నటువంటి పరిస్థితి వాళ్ళు చూస్తూ ఉన్నాం. కాబట్టి పిల్లలకి ఖచ్చితంగా చదువుతో పాటు ఆటపాటలు కూడా చాలా ఇంపార్టెంట్. దాంతో ముందు ఆరోగ్యం బాగుంటుంది. ఆరోగ్యంతో పాటు ఆటపాటల్లో ఇటు జాతీయ స్థాయిలో కానీ లేకపోతే నేషనల్ స్థాయిలో కానీ మనం వెళ్ళటానికి కానీ చేయడానికి కానీ ఉపయోగపడుతుంది. రేపు పొద్దున మీరు చదువుకున్నాక మీకు ఇచ్చేటువంటి సర్టిఫికేట్స్ కూడా రేపు పొద్దున స్పోర్ట్స్ కోటాలో కాలేజీలో సీట్లు సంపాదించుకోవడానికి కానీ ఉద్యోగాలు తెచ్చుకోవడానికి కూడా ఇది ఎంతో ఉపయోగకరంగా ఉండేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా వివిధ ప్రాంతం ఇప్పుడు నేను చూశాను, కొంతమంది వైజాగ్ నుంచి వచ్చారు, కొంతమంది జంగారెడ్డిగూడెం నుంచి వచ్చారు, మిగతా వాళ్ళు మన ప్రాంతంలోనే ధర్మవరం అని ఇట్లా చుట్టుపక్కల కలవలపల్లి, కొవ్వూరు నుంచి వచ్చినటువంటి పిల్లలు కూడా చాలామంది ఉన్నారు. వీళ్ళందరినీ కూడా వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన పిల్లలందరినీ కూడా సెలెక్ట్ చేసినప్పుడు మీరు వీళ్ళంతా టాలెంట్గా వచ్చినటువంటి పరిస్థితి ఉందని అని చెప్పని తెలిసింది. మీరు చక్కగా ఈ స్పోర్ట్స్ కానీ గేమ్స్ కానీ వాలీబాల్ ఏదైతే దాంట్లో మంచిగా పార్టిసిపేట్ చేసి మీరందరూ కూడా మంచిగా మీ టాలెంట్ని చూపించుకుని విజేతలు కావాలని చెప్పని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, దీని ద్వారాగా భవిష్యత్తులో కూడా మీకు చదువులో కానీ లేకపోతే ఇతర రాష్ట్ర స్థాయి కానీ దేశ స్థాయిలో వెళ్ళేటువంటి వాటిలో కూడా ఎంతో ఉపయోగపడుతుంది. కాబట్టి దీన్ని ఉపయోగించుకోవాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆఖరిగా సార్ పెద్దలు ఇంద్రకుమార్ గారు, ఈ కొవ్వూరులో నేను ఎమ్మెల్యే అయిన దగ్గర నుంచి చూస్తా ఉన్నా, ఏ విషయంలో వచ్చినా సరే మాకు ఇది కావాలి అని చెప్పని అడిగితే దేన్ని కూడా కాదనుకోకుండా, ఇవాళ ఇక్కడ స్పోర్ట్సే కాదు గేమ్సే కాదు, నిన్నే రీసెంట్గా ఒక రెసిడెంట్ స్కూల్లో కూడా ఇక్కడ పిల్లలు అంతా కూడా చదువుకుంటూ ఉన్నారు సార్, అంతా కూడా వెనుకబడిన తరగతుల పిల్లలు అంతా చదువుతున్నారు, ఎస్సీ బీసీ పిల్లలు. వాళ్ళకు ఒక వాటర్ ప్లాంట్ కావాలంటే కూడా పిల్లలకి వెంటనే వాటర్ ప్లాంట్ కూడా మంజూరు చేయించారు. అదేవిధంగా అక్కడ వాళ్ళు స్పోర్ట్స్ గేమ్స్ సంబంధించి ఆడుకోవడానికి సంబంధించినటువంటి అక్కడ మెటీరియల్ కూడా కావాలంటే అవి కూడా వెంటనే అడగగానే వెంటనే కూడా చేసి స్వయంగా సారే వచ్చేది ప్రారంభోత్సవం కూడా చేశారు. గతంలో మన గవర్నమెంట్ హాస్పిటల్ చూసుకున్నట్లయితే హాస్పిటల్లో ఉన్న బెడ్స్ కానీ ఏసీలు కానీ లైట్లు కానీ అవి కూడా చేసిన పరిస్థితి కూడా హాస్పిటల్ కూడా చేశారు. ఈ స్పోర్ట్స్ గేమ్సే కాదు, ఇంకెక్కడైనా వాటర్ ప్లాంట్లు కావాలన్నా ఈ నియోజకవర్గానికి సంబంధించి ఏ గ్రామానికి సంబంధించి ఎవరన్నా పేద విద్యార్థులు చదువుకోవడానికి సంబంధించి ఇబ్బందులు ఉన్నా ఆల్రెడీ ఇక్కడ ఒక కాలేజీ కూడా నిర్మాణం చేసి చక్కగా డిగ్రీ కాలేజీని మన ప్రాంతంలో ఉన్నటువంటి పేద విద్యార్థుల కోసం కూడా చదివిస్తున్న పరిస్థితి కూడా ఉంది. ఆయన ఎందుకంటే చాలామంది ఎన్నో వ్యాపార సంస్థలు పెట్టుకుని రకరకాలుగా పెట్టుకుని వాళ్ళు ఇది చేసుకుంటూ పరిస్థితి ఉంటుంది. కానీ సర్వీస్ మోటివ్ అనేది మాత్రం కొద్ది మందిలోనే ఉంటుంది. వారు పూర్వీకుల నుంచి కూడా వారి యొక్క తాతగారి నుంచి కానీ వారి తండ్రి గారి నుంచి అంతా కూడా రాజకీయవేత్తలుగా ఉండి అనేక సర్వీస్ చేసిన బాటలో ఇవాళ వారు కూడా నడుస్తూ మన కొవ్వూరు చుట్టుపక్కల ప్రాంతం అంతా కూడా ఏ అవసరం ఎప్పుడుందన్నా సరే వారి యొక్క సహకారం అందిస్తూ నిజంగా మనకు ఎంతో ఉపయోగకరిస్తున్నటువంటి ఆయనకు ప్రత్యేకంగా, ఎందుకంటే ఇంద్రకుమార్ గారు ఈ విషయంలో కూడా స్పాన్సర్గా ఉన్నారన్న సంగతి నాకు తెలియదు. నిన్న చిన్ని గారు చెప్పే వరకు కూడా ప్రతి అంటే అది ఒక చిన్న విషయం, ఇది పెద్ద విషయం కాదు. అంటే ఆయన చిన్న దాని దగ్గర నుంచి పెద్ద విషయం ఏదున్నా సరే నేనున్నాను అని చెప్పని ఈ ప్రాంత వాసులందరూ ప్రజలందరూ కూడా అందుబాటులో ఉంటూ సర్వీస్ మోడ్ ఇస్తూ సర్వీస్ చేస్తున్నందుకు నిజంగా ఆయన్ని ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటూ ఈ యొక్క ప్రాంతం అభివృద్ధికి, ముఖ్యంగా మన నియోజకవర్గ అభివృద్ధికి మరింత సహకారం కూడా అందించాలని చెప్పని వారి వ్యాపారం కూడా దినదినాభివృద్ధి చెందుతూ ఆయనకి సంపూర్ణ ఆరో ఆరోగ్యాలు ఇచ్చి ఆ యొక్క వ్యాపారంతో పాటు మన ప్రాంతాన్ని అభివృద్ధి చేయటానికి కూడా ఆ భగవంతుడు వెళ్ళవేళలో కూడా పూర్తిగా సంపూర్ణ ఆరోగ్యాన్ని ఇచ్చి ఆ సహకారం అందించాలని చెప్పని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇటువంటి మంచి కార్యక్రమానికి నన్ను కూడా భాగస్వామ్యం చేసినటువంటి నిర్వాహకులకు ప్రత్యేకంగా అభినందనలు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.
ఇక్కడికి వచ్చిన పెద్దలు, అలాగే ఈ కోచింగ్ క్యాంప్కి ఇప్పుడే చరణ్ గారు చెప్తున్నారు, రెండు వందల మంది వచ్చారు. దాంట్లో డెబ్బై మందిని సెలెక్ట్ చేసాం. డెబ్బై మందిని గౌతమి వాలీబాల్ అసోసియేషన్ ఈ సమ్మర్ క్యాంపు కోచింగ్ ఇచ్చారంటే చాలా గొప్ప గొప్ప అవకాశం ఇచ్చారు మీ అందరికీ. ఇప్పుడు అందరూ పెద్ద పెద్దలందరూ చెప్పారు, ఇది చదువుతో పాటు ఆట ఆటలు పాటలు అన్నీ ఉండాలి. మీ గేమ్స్ అనేది వ్యాయామ వ్యాయామమే కాదు, మీ మెదడుని మీ బ్రెయిన్ని పదును చేస్తుంది. ఇప్పుడు ఏంటంటే అందరూ కంప్యూ అదే మన ఫోన్ మీద లేకపోతే కంప్యూటర్ మీద గేమ్స్ ఆడుకుంటున్నారు. అంటే ఫిజికల్ యాక్టివిటీ లేదు, కళ్ళు కళ్ళు దెబ్బతింటున్నాయి, బ్రెయిన్ ఒకే దాని మీద ట్యూన్ అవుతుంది. ఇక్కడ వచ్చే లోపలికి నలుగురితో మాట్లాడతాం, నలుగురు ఒక టీంతో గెలుస్తూ ఓడిపోతాం, ఒక గేమ్ ఒక గేమ్ గెలిస్తే ఒక గేమ్ ఓడిపోతాం. ఒక స్ఫూర్తి, గెలిపోవటంని అధిగమించటానికి ఒక స్ఫూర్తి వస్తుంది. అలాగే ఇక్కడ వేదిక మీద అనుగ్రహించిన పండు గారు ఒక స్పోర్ట్స్ మ్యాన్. ఆయన ఇవాళ సెంటర్ అదే జిఎస్టీలో ఒక ఆఫీసర్, స్పోర్ట్స్ కోటా మీద వచ్చినారు కదా సార్. అలాగా నేను ఈ రాఘవ్ గారు అందరూ స్పోర్ట్స్ కోటా మీద వచ్చారు. స్పోర్ట్స్ అంటే చిన్న చిన్నగా చిన్న చూపు చూడమాకండి. చిన్నప్పుడు నేను చదువుకునే స్కూల్లో స్పోర్ట్స్ చాలా ఇంపార్టెంట్గా ఉండేది. ఆ స్పోర్ట్స్ టైం ఎప్పుడు వస్తుందా, టూ అవర్స్ అసలు ఒలింపిక్స్ ఆడినట్టు లేకపోతే ఏదో ఇంటర్నేషనల్ గేమ్ ఆడినట్టు ఆడేవాళ్ళం. అది ఏమవుతుందంటే మీకు ఒకళ్ళకొకరికి అర్థం చేసుకుంటాం, ఫ్రెండ్షిప్, ఒక డిసిప్లిన్ అన్నీ నేర్పిస్తుంది. ఇవాళ మీరు జీవితంలో పైకి రావాలంటే మీకేం కావాలి బాబు పిల్లలు? మీకే మీకేమవుతాం అనుకుంటున్నారు పెద్ద అయిన తర్వాత? నాలెడ్జ్ ఇంపార్టెంటు, అలాగే నీ ఫిజికల్ యాక్టివిటీ, నీ నాలెడ్జ్. ఇప్పుడు గేమ్స్ ఆడామనుకో, ఒక ఐఏఎస్ ఎగ్జామ్ రాసినప్పుడు ఫస్ట్ టైం పాస్ అయిపోం కదా, ఫస్ట్ టైం ఫెయిల్ అయినప్పుడు డీలా పడిపోతారా? ఇంకా మనకి ఛాన్స్ లేదని ఇవన్నీ వస్తాయా? ఇప్పుడు స్పోర్ట్స్ ఆడానుకో, గేమ్ గెలుస్తాం, ఒక గేమ్ ఓడిపోతాం, మన టీం గెలుస్తుంది, ఒక టీం ఓడిపోతూ ఉంటాం. అది మనకి ఏది తట్టుకునే కెపాసిటీ వస్తుంది, నలుగురితో మాట్లాడే కెపాసిటీ వస్తుంది. ఒక టీం వర్క్ కింద మనమే కాదు మన టీం కూడా గెలవాలనేది స్ఫూర్తి వస్తుంది. ఇప్పుడు ఒక ఐఏఎస్ ఆఫీసర్ అయితే మీ ఊరిని బాగు చేద్దాం అనుకుంటాం, అంతేనా? అలాగే ఒక ఎందుకు వస్తుంది అది? ఒక టీమ్ స్పిరిట్ అనేది రావాలి. ఆ టీమ్ స్పిరిట్ వస్తే ఎట్లా వస్తుంది? గేమ్స్ ఆడితే, ఫోన్లో వీడియో గేమ్స్ ఆడితే రాదు. ఈ volleyball association, Gautami volleyball association తీసుకున్న ఇనిషియేటివ్ అభినందిస్తూ, డెఫినెట్గా ఇంకా మీ టైం వేస్ట్ చేయకుండా ఇంకా చాలామందిని ప్లేయర్స్ని తయారు చేయాలని కోరుతూ, డెఫినెట్గా మా వంతు సహకారం ఎప్పుడూ ఉంటుంది. అలాగే మీ ఒక ఎవ్రీ ఇయర్ ఒక రెండు టీంలు తయారు చేయగలిగితే, మినిమం రెండు టీములు తయారు చేయగలిగితే కొవ్వూరు స్పోర్ట్స్ చిత్రపటంలో ఉంటుంది, ఇండియా స్పోర్ట్స్ చిత్రపటంలో ఉంటుంది. గౌతమి వాలీబాల్ అసోసియేషన్ని ఇప్పుడు నేషనల్ నేషనల్లో పలానా గౌతమి వాలీబాల్ అసోసియేషన్ ట్రైన్ చేసింది అనేది అక్కడ మనకి తెలియాలి ఢిల్లీలో. దానికి మీ మీ మీరందరూ బాగా ఆడి మీకు కావాల్సినవన్నీ మీరు సమకూరుస్తున్నారు. ఎంత ఎన్ని పనులున్నా సరే దీనికి ఇంపార్టెన్స్ ఇచ్చి ఒక ఒక క్యాంప్ ఆర్గనైజ్ చేయాలంటే ఎంత కష్టపడాలో మాకు తెలుసు. అది ఆ క్యాంపు ఆర్గనైజ్ చేసి వన్ మంత్ రన్ చేసి మిమ్మల్ని మిమ్మల్ని అన్ని అన్ని విధాలుగా అన్నీ ప్రొవైడ్ చేసి ఒక ప్లేస్ కింద తీర్చిదిద్దా తీర్చిదిద్దుతున్నారంటే గౌతమి వాలీబాల్ అసోసియేషన్ మెంబర్స్ అందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. కాంగ్రె వాళ్ళందరినీ అభినందిస్తూ మీ అందరూ కూడా మంచి దీన్ని అర్థం చేసుకుని బాబు మీకే ఇది.